అపొస్తలుల కార్యాల్లో మనకి పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నప్పుడు జరిగిన సంభవాలు, ఆత్మ నడిపింపు లేనప్పుడు ఉండే సంభవాలు మనకి క్లియర్గా కనబడుతూ ఉంటాయి. పరిశుద్ధాత్మ కార్యాలు ఎలా ఉంటాయంటే ఇన్స్టెంట్ గా ఉంటాయి, అప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయి. ఆయన 4 సంఘాలు మెయింటైన్ చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ నింపుదల గురించి ఆ సంఘానికి తెలియదు. వండర్ఫుల్ సింగర్ యేసన్న గారి పాటలు కానీ అద్భుతంగా పాడతాడు ఆయన. ఆయన పాడుతున్నప్పుడు ఆత్మ నడిపింపు కనబడుతూ ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే ఈ రోజుల్లో సేవకులకి ఆత్మ నింపుదల గురించి అనుభవం లేదు. ఆత్మ నింపుదల అంటే ఏంటో తెలియదు. వాళ్ళ సహోదరుడికి వైఫ్ ఆవిడ ముందే కూర్చుంది. ఆత్మను పొందుకున్నారా? ఎస్ అంటుంది. నేను పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు లోన ఆనందం, సంతోషం చాలా చాలా చూపిస్తుంది. నేను ఒకటే అడిగాను, ఆత్మలో ప్రార్థన చేస్తారా అన్నాను. చేసేస్తాను. మనసులో కూడా ప్రార్థన చేస్తారా? రెండింటికి వ్యత్యాసం చెప్పమన్నాను. ఒక వ్యక్తి రక్షణలోకి రావడానికి కానీ, ప్రార్థన చేయడానికి కానీ, సాక్ష్యం చెప్పడానికి కానీ, సువార్త ప్రకటించడానికి కానీ పరిశుద్ధాత్మ దేవుడే సహాయం చేస్తాడు. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసినంత మాత్రాన, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని తాకినంత మాత్రాన అది నింపుదల కాదు, అది రియల్. పరిశుద్ధాత్మ నింపుదలకు పరిశుద్ధాత్మ నడిపింపుకు వ్యత్యాసము తెలియని స్థితి. అప్పుడు వివరించి చెప్పాను. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనము భాషల్లో మాట్లాడతాము, అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ నింపుదల పొందినట్టు అని చెప్పి ఆశ కలిగి ఉన్న వాళ్ళు పొందుకుంటారని చెప్పి ప్రార్థన చేశాను నేను.
వాళ్ళ తమ్ముడు కుమార్తె అమ్మాయి ఆత్మతో నింపబడింది. ప్రవచనాత్మకమైన సందేశం ఇవ్వడం జరిగింది. అద్భుతమైన రీతిలో వాళ్ళు నడిపింపబడ్డారు. హల్లెలూయా. ఆత్మ పొందుకుంది అమ్మాయి. దేవుడు ఎందుకు పరిశుద్ధాత్మతో నింపబడాలి? పరిశుద్ధాత్మతో నింపబడటం అంటే ఎందుకు అంటే then only we can see wonders of his, we can see his wonders. దేవుడు ఒక వ్యక్తిని నింపడానికి గల కారణం ఏంటంటే వరముల పరిచర్యను కొనసాగించారు. ఎందుకు అంటే ఒక వ్యక్తి మారడానికి అవసరమైన స్థితిగతులను ఆయన కలగజేస్తాడు. ఒక వ్యక్తి మారాలి అంటే ఒక వ్యక్తి దేవుని తెలుసుకోవాలి అంటే కృపా వరములతో, అదే ఆత్మ సంబంధమైన వరములతో వాడబడినప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక వ్యక్తి ప్రవచించినప్పుడు అవతల వ్యక్తి అర్థం చేసుకుంటాడు. వాళ్ళ గూర్చి మనం చెప్పబడే మాట వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఇది దేవుని కార్యమని. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము అనే వరము అక్కడ ప్రయోగింపబడినప్పుడు వాళ్ళ అంతరంగాల్లో ఉన్న విషయాల్ని దేవుడు బయలుపరుస్తాడు. అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఇది దేవుని కార్యము, ఇతని మన అంతరంగాల్లో ఉన్న విషయాలు వీళ్ళకి ఎలా తెలుసుకుని వాళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారో, దేని గురించి బాధపడుతున్నారో, ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఏ ప్రయత్నాలు కలిగి ఉన్నారో అవన్నీ కూడా మనం చెప్తాం. ఎలా చెప్పగలుగుతామంటే ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మని కంట్రోల్లోకి వెళతావో ఆయన తనలో ఉన్న శక్తిని నీ ద్వారా మనుషులకు బయలుపరుస్తాడు. ఆయన కంట్రోల్లో లేకుండా ఆయన యొక్క శక్తిని నువ్వు ఉపయోగించుకోలేవు. ఇది మీకు అర్థం అవ్వాలి. డాక్టర్ వినోద్ అని ఇటీవల మధ్యలో మాట్లాడాను నేను, మెసేజ్ పెడితే రెస్పాండ్ అయ్యాడు. అస్సాంలో పీజీ చేస్తున్నాడు. అతను పీజీ సీట్ గురించి మేము ప్రార్థన చేసాం గతంలో 2 years back. ఆయనకి అస్సాంలో సీట్ వచ్చింది, అక్కడ చదువుకుంటున్నాడు, పీజీ చేస్తున్నాడు. ఇంకో 2 years ఉంటుందని చెప్పాడు. అతను కాకినాడలో మా ఇంట్లో ఉన్నప్పుడు పైన ఉండేవాడు, రూమ్ లో ఉన్నప్పుడు నేను సువార్త ప్రకటించడం జరుగుతూ ఉంటది. పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నప్పుడు సువార్త అభిషేకం కూడా నీలో ఉంటూ ఉంటది. సడన్ గా ఎవరికో దగ్గరికి వెళ్ళి, నేను సాధారణంగా మనుషులతో సువార్త చెప్పాలని ఆశపడ్డాను, కానీ సడన్ గా దేవుడు ప్రేరేపిస్తుంటాడు, గో అండ్ స్పీక్. వెంటనే వెళ్ళి మాట్లాడుతుంటాను. మాట్లాడినప్పుడు వారి యొక్క వ్యక్తిగత విషయాల్ని, వాళ్ళకి ఏ మాట అవసరమో అవి నేను వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను. ఎందుకు ఆత్మ నింపుదల అంటే, నువ్వు ఆత్మ వశమైనప్పుడు నిన్ను పూర్తిగా పరిశుద్ధాత్ముడు కంట్రోల్లో తీసుకొని అవతల వ్యక్తికి ఏం కావాలో ఆ విషయాన్ని నీ ద్వారా మాట్లాడిస్తావు. ఇది మనకు అర్థం అవ్వాలి. ఆ డాక్టర్ వినోద్తో మాట్లాడుతూ ఉంటూ అతని అంతరంగిక విషయాలను నేను మాట్లాడితే ఆశ్చర్యపోయాడు. అతడు హృదయంలో ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాయో నేను మాట్లాడుతుంటే అతను ఏమన్నాడు, అంకుల్ మా తల్లిదండ్రులకు కానీ, మా బంధువులకు కానీ, నా స్నేహితులకు కానీ నా మనసులో ఉన్న మాట ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు, మీకు ఎలా తెలిసిందని అడుగుతున్నాడు. అదే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మ వశములోకి వెళ్ళావో, అంటే పరిశుద్ధాత్మతో నింపబడతావో, అప్పుడు నిన్ను సంపూర్ణముగా పరిశుద్ధాత్మ దేవుడు తన కంట్రోల్లో పెట్టుకొని తనలో ఉన్న శక్తిని మనుషులకు బయలుపరుచుకుంటాడు. అందుకే చాలా మంది ఇవి చూసినప్పుడు దేవుని వైపు తిరగటం మొదలు పెడతాం.
వాళ్ళకి చాలా వ్యత్యాసాలు తెలియవు. ఆత్మ నింపుదల గురించి, ఆత్మ తాకిడి గురించి వ్యత్యాసం తెలియదు. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఆరాధన చేసినప్పుడు, వాక్యం చెప్పినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ సన్నిధిని వాళ్ళు అనుభవిస్తారు. ఈ అనుభవించినప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, చాలా మంది నేను ఆత్మతో నింపబడిపోయాను అనుకుంటున్నాను. అది చాలా రాంగ్. ఎందుకంటే ఆ వ్యత్యాసాన్ని చెప్పేవారు వాళ్ళకి లేకపోవడం వలన ఇలా విషయాలు జరుగుతూ ఉంటారు. కాబట్టి ఆత్మ నింపుదల గురించి ప్రార్థన చేయమని చెప్పాను వాళ్ళకి. యేసు ప్రభు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన శిష్యులకు ఏం ఆజ్ఞాపించాడంటే, మీరు ఎక్కడే నిలిచి ఉండి దేవుడు తండ్రి అనుగ్రహించే వరాన్ని గురించి కనిపెట్టండి. ఏంటి అది వరం అంటే, పరిశుద్ధాత్మ ఆదరణకర్త భూమి మీద రావడానికి స్థిరంగా. అంతవరకు పాత నిబంధనలో మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యము చేసి తిరిగి ఆయన వెళ్ళిపోయినట్టుగా మనకు కనబడుతూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ ఆవిర్భావం అంటే శాశ్వతంగా భూమి మీదకి రావడానికి ఆయన ఒక బృహత్తర ప్రణాళిక ఏర్పాటు చేశారు. యేసు ప్రభు పరిచర్య it's a limited ministry. ఆయన ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలోనే జరిగేది. యేసు ప్రభు ఆ ప్రాంతము తప్ప దేశ విదేశాలకు వెళ్ళినట్టుగా మనకు కనపడదు. లిమిటెడ్ గా ఆయన పరిచర్య చేసినట్టు కనబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడికి unlimited, wherever he wants to go he can go, because ఆయన స్పిరిట్ ఆఫ్ గాడ్, ఆత్మ అయిన దేవుడు అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో ఉండగలడు. ఈ భూమంతటా ఆయన అట్ ఏ టైం ఉండగలడు, అందరినీ అట్ ఏ టైం సంధించగలడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి రావడానికి కనిపెట్టండి, ఆయన వస్తాడు అన్నప్పుడు వాళ్ళు దగ్గర దగ్గర 40 రోజులు కనిపెట్టారు. యేసు ప్రభు 40 దినాలు చనిపోయిన తర్వాత, పునరుద్ధానుడై లేచిన తర్వాత భూమి మీద 40 రోజులు ఉన్నాడు. 40 రోజున ఆయన పరలోకానికి వెళ్ళిపోతూ కనిపెట్టండి అన్నప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి 10 days కనిపెట్టారు. కనిపెట్టినప్పుడు అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో వాళ్ళు ఆత్మలు పొందుకున్నారు. పొందుకున్న తర్వాత అద్భుతమైన రీతిలో వాళ్ళు వాడబడినట్టున్నారు. ఈ రోజుల్లో ఎందుకు ఆత్మవరాలు, ఎందుకు పరిశుద్ధాత్మ నింపుదల అంటే, అప్పుడే నువ్వు బలంగా దేవుని కొరకు వాడబడగలవు. కాబట్టి మారు మనసు మొదట పొందాలి, రక్షణ అనుభవంలోకి రావాలి, నీటి బాప్తీసం. తరువాత పరిశుద్ధాత్మలో బాప్తీసం ఖచ్చితంగా పొందుకున్నప్పుడే నువ్వు బలంగా వాడబడతావు, నీ వలన దేవునికి మహిమ చేకూర్చబడుతుంది. కాబట్టి కనిపెట్టండి, ఆత్మను పొందుకోండి, పొందుకోలేని వాళ్ళు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.